బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఉండవల్లిలోని క్యాంపు ఆఫీసులో గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ఏర్పాట్లపైన సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. విజయవాడ కార్పొరేషన్ను గ్రేటర్ విజయవాడ కార్పొరేషన్ గా మార్చాలని నిర్ణయించారు. ఇందుకోసం అవసరమైనటువంటి చర్యలు ఏ ఏ ప్రాంతాలు విజయవాడలో కలపాలి అన్న దానిపైన అధికారులతో చర్చిస్తున్నారు. వచ్చే ఏడాది జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించనున్నారు. ఇక మధ్యాహ్నం 3 గంటలకు chandrababu హైదరాబాద్ కు బయలుదేరి రానున్నారు. అనంతరం సాయంత్రం గండిపేటలో జరిగేటువంటి ఎన్టీఆర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఉండవల్లిలోని క్యాంపు ఆఫీసులో గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ఏర్పాట్లపైన సమీక్షిస్తున్నారు. విజయవాడ కార్పొరేషన్ను గ్రేటర్ విజయవాడ కార్పొరేషన్ గా మార్చాలని నిర్ణయించారు. ఇందుకోసం అవసరమైన చర్యలు ఏ ఏ ప్రాంతాలు విజయవాడలో కలపాలి అన్న దానిపైన అధికారులతో చర్చిస్తున్నారు. వచ్చే ఏడాది జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించనున్నారు. ఇక మధ్యాహ్నం 3 గంటలకు chandrababu హైదరాబాద్ కు వెళ్తారు. అనంతరం సాయంత్రం గండిపేటలో జరిగే ఎన్టీఆర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొంటారు ఏపీ సీఎం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఉండవల్లిలోని క్యాంప్ ఆఫీసులో గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ఏర్పాట్లపైన సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ప్రధానంగా గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ఏర్పాట్లపైనే సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా ప్రతిపాదనలో ఏ ఏ ప్రాంతాలను విలీనం చేయబోతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఈరోజు ఏదైతే గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి సంబంధించినటువంటి విషయం మీద సంబంధిత శాఖల అధికారులతో, అదేవిధంగా సంబంధిత శాఖల ఏదైతే మంత్రులతో కూడా సమీక్షా సమావేశం కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ముఖ్యంగా విజయవాడకు సంబంధించి పక్క ఉన్నటువంటి కొన్ని పంచాయతీలను కూడా దీంట్లో విలీనం చేసి ఈ గ్రేటర్ విజయవాడకు సంబంధించి పూర్తి స్థాయిలో వేగవంతంగా ముందుకు వెళ్లేందుకు, అదేవిధంగా గ్రేటర్ తిరుపతికి సంబంధించి కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ముఖ్యంగా అక్కడ ఏ ఏ గ్రామాలను, ఏ గ్రామ పంచాయతీలను విలీనం చేసుకోవాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి నిన్న విజయవాడ ఎంపీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానిక ఎమ్మెల్యేలు కూడా chandrababu నాయుడిని కలిసి దానికి సంబంధించి కొన్ని వినతులు కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ని వేగవంతంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు అందరికి కూడా అందిస్తూ ఉన్నారు. విజయవాడకి సంబంధించి అమరావతి ఏ విధంగా అయితే వేగంగా డెవలప్ అవుతుందో అదే విధంగా విజయవాడను కూడా డెవలప్ చేయాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్ళటం, దీన్ని డెవలప్ చేసేందుకు ఎక్కడెక్కడ ఏ విధంగా నిధులు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉందన్న దానికి సంబంధించి కూడా వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తులు ఇవన్నీ కూడా chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. కొన్ని వేల కోట్ల రూపాయలు కూడా ఇక్కడ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉందంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మొత్తంగా నుంచి chandrababu నాయుడు కూడా ఈ గ్రేటర్ విజయవాడ సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏంటి, అదేవిధంగా స్థానిక నాయకుల అభిప్రాయాలు కూడా ఇప్పటికే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కొంత కనుక్కోవడం జరిగింది. మరోపక్క తిరుపతికి సంబంధించి కూడా ఏ విధంగా డెవలప్మెంట్ విషయంలో ముందుకు వెళ్ళాలి ఏంటనే దాని మీద కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు ఇప్పటికే chandrababu నాయుడు దృష్టికి కొన్ని విషయాలు తీసుకువచ్చారు. chandrababu నాయుడు కూడా స్థానిక నాయకులతో మాట్లాడారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు, అదేవిధంగా అక్కడున్నటువంటి పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించి దానికి సంబంధించి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు.
Narendra, thank you.